Vemulawada నృత్య కళానికేతన్ సేవా సంస్థ ముప్పై ఐదవ వార్షికోత్సవ వేడుకలు గురువారం సంస్థ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కళాకారులు కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం సమాఖ్య గౌరవ అధ్యక్షులు బొడ్డు రాములు మాట్లాడుతూ ముప్పై ఐదు సంవత్సరాల క్రితం సంస్థ ప్రారంభించి ఎందరో కళాకారులకు చేయూతను అందించి కళలను కాపాడడంలో ఎంతో కృషి చేసిన సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు ఎల్లా పోసెట్టికి అభినందనలు తెలిపారు. సమాఖ్య ప్రధాన కార్యదర్శి వారాల దేవయ్య మాట్లాడుతూ కళాకారులందరినీ ఒకే వేదికపైకి తీసుకురావడం, సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించడం చాలా కష్టమని, అలాంటి తరుణంలో కళలను ప్రోత్సహించడం ఎంతో సంతోషకరమని అన్నారు. అనంతరం కళాకారులు ఎల్లా పోసెట్టి వివాహ దినోత్సవం సందర్భంగా వారిని ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు సావనపల్లి శ్రీనివాస్, గంగా శ్రీకాంత్, మారం ప్రవీణ్, కనపర్తి హనుమాన్లు, మానువాడ లక్ష్మీనారాయణతో పాటు కళాకారులు పాల్గొన్నారు.
Happy marriage day to you.
మరి సేవారత్న అవార్డు గ్రహీత, కళా తపస్వి, కళా సంస్థల వ్యవస్థాపక అధ్యక్షులు ఎల్ల పోశెట్టి సరిత గార్ల ముప్పై ఐదవ వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు.